కింది అక్షరాలకు కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం చేర్చి రాయండి. చూసారు ఇక్కడ కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం. ఇక్కడ కాక వీడు ఆల్రెడీ ఇచ్చారు. కాక కొమ్మిస్తే కు, కాక కొమ్ము దీర్ఘం ఇస్తే కు, కాకే రుత్వం ఇస్తే కృ. ఇక్కడ చూడండి, ఖ కాకే కొమ్మిస్తే ఖు, కాకే కొమ్ము దీర్ఘమిస్తే కూ, ఖాకే రుత్వమిస్తే ఖృ, గాకే కొమ్మిస్తే గు, గాకే కొమ్ము దీర్ఘమిస్తే గూ, గాకే రుత్వమిస్తే గృ, ఘాకే కొమ్మిస్తే ఘు, ఘాకే కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, గాకే రుత్వమిస్తే ఘృ, చాకే కొమ్మిస్తే చు, చాకే కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకే రుత్వమిస్తే చృ, ఛాకే కొమ్మిస్తే చు, ఛాకే కొమ్ము దీర్ఘమిస్తే చూ, ఛాకే రుత్వమిస్తే చృ, జాకే కొమ్మిస్తే జు, జాకే కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకే రుత్వమిస్తే జృ, ఛాకే కొమ్మిస్తే ఝు, జాకే కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝాకే రుత్వమిస్తే ఝృ, టాకే కొమ్మిస్తే టు, టాకే కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకే రుత్వమిస్తే ట్రు, ఠాకే కొమ్మిస్తే టు, టాకే కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకే రుత్వమిస్తే ట్రు, డాకే కొమ్మిస్తే డు, డాకే కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకే రుత్వమిస్తే డ్రు, ఢాకే కొమ్మిస్తే డు, ఢాకే కొమ్ము దీర్ఘమిస్తే డూ, ఢాకే రుత్వమిస్తే ఢృ, నాకే కొమ్మిస్తే ను, నాకే కొమ్ము దీర్ఘమిస్తే ణూ, నాకే రుత్వమిస్తే నృ. తాకే కొమ్మిస్తే తు. తాకే కొమ్ము దీర్ఘమిస్తే తూ. తాకే రుత్వమిస్తే తృ. థాకే కొమ్మిస్తే తు. థాకే కొమ్ము దీర్ఘమిస్తే తూ. తాకే రుత్వమిస్తే తృ. దాకే కొమ్మిస్తే దు. దాకే కొమ్ము దీర్ఘమిస్తే దూ. దాకే రుత్వమిస్తే ధృ. దాకే కొమ్మిస్తే ధు. ధాకే కొమ్ము దీర్ఘమిస్తే దూ. ధాకే రుత్వమిస్తే ధృ. నాకే కొమ్మిస్తే ను. నాకే కొమ్ము దీర్ఘమిస్తే నూ. నాకే రుత్వమిస్తే నృ. పాకే కొమ్మిస్తే పు. పాకే కొమ్ము దీర్ఘమిస్తే పూ. పాకే రుత్వమిస్తే పృ. ఫాకే కొమ్మిస్తే పు. ఫాకే కొమ్ము దీర్ఘమిస్తే పూ. ఫాకే రుత్వమిస్తే ఫృ. బాకే కొమ్మిస్తే బు. బాకే కొమ్ము దీర్ఘమిస్తే బూ. బాకే రుత్వమిస్తే భృ. భాకే కొమ్మిస్తే భూ. భాకే కొమ్ము దీర్ఘమిస్తే భూ. భాకే రుత్వమిస్తే భృ. మాకే కొమ్మిస్తే ము. మాకే కొమ్ము దీర్ఘమిస్తే మూ. మాకే రుత్వమిస్తే మృ. యాకే కొమ్మిస్తే యు. యాకే కొమ్ము దీర్ఘమిస్తే యూ. యాకే రుత్వమిస్తే రు. రాకే కొమ్మిస్తే రు. రాకే కొమ్ము దీర్ఘమిస్తే రూ. రాకే రుత్వమిస్తే రు. లాకే కొమ్మిస్తే లు. లాకే కొమ్ము దీర్ఘమిస్తే లూ.
లాకే రుత్వమిస్తే లు. వాకే కొమ్మిస్తే వు. వాకే కొమ్ము దీర్ఘమిస్తే ఊ. వాకే రుత్వమిస్తే వృ. షేకి కొమ్మిస్తే షు. షేకి కొమ్ము దీర్ఘమిస్తే షూ. షేకి రుత్వమిస్తే శ్రు. షాకే కొమ్మిస్తే షు. షాకే కొమ్ము దీర్ఘమిస్తే షూ. షాకే రుత్వమిస్తే శ్రు. సాకే కొమ్మిస్తే సు. సాకే కొమ్ము దీర్ఘమిస్తే సూ. సాకే రుత్వమిస్తే శ్రు. హాకే కొమ్మిస్తే హు. హాకే కొమ్ము దీర్ఘమిస్తే హూ. హాకే రుత్వమిస్తే హృ. లాకే కొమ్మిస్తే ళు. లాకే కొమ్ము దీర్ఘమిస్తే ళూ. లాకే రుత్వమిస్తే ళృ. రాకే కొమ్మిస్తే రు. రాకే కొమ్మిస్తే రూ. రాకే రుత్వమిస్తే రు.